జిరాయి కొడుకులో అంతా ఇరికిస్తాడు.
ఏమంటా?
చూడు ఎంత బాగా చెప్తున్నాడు చూడు. ఒరే బాబు.
లోకేష్ ఇక్కడ ఏమన్నా కరెక్ట్ కాదు.
నమ్మక ద్రోహం చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు వాడుకొని వదిలేయడం ఆయన నైజం. సారీ, 4 సంవత్సరాల 5 నెలలు అంటే 57 నెలల్లో ప్రజలకు పూర్తిగా అర్థమైంది. అమ్మఒడి ఇంట్లో ప్రతి ఇంట్లో ఇద్దరికి ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. జీపీఎస్ ఉద్యోగస్తులకు అయిన 2 నెలల్లోనే ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. జాబ్ క్యాలెండరు 3 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా చెప్పిన హామీలు ఒకటి కూడా అమలు చేయకుండా ఆ దినం చెప్పినటిని కూడా ఈ దినం వాడుకొని వదిలేయడం జరిగింది. అదేవిధంగా రైతులకైతే రైతు భరోసా 12,500 ఇస్తా అని చెప్పాడు, కానీ ఆ ఊసే లేదు. ఇప్పుడు ఏదో 6,000 ఇస్తున్నాడు. నమ్మిన ఎమ్మెల్యేలకు ద్రోహం చేశాడు. ఆయనతో పాటు ఉండే జైల్లో ఉండే ఎమ్మెల్యేలకు ద్రోహం చేశాడు. కృష్ణా తుంగభద్ర జలాలపై హక్కులను దారావతి చేసి రాయలసీమకు ద్రోహం చేశాడు. తల్లి చెల్లికి ద్రోహం చేశాడు. తండ్రికి ఆత్మగా పేరుపడ్డ కేవీపీ రామచంద్రరావు నీడ ఉన్న సూర్యుడు నేడు జగన్కు దూరమయ్యాడు. వాలంటీర్లను మోసం చేశాడు. సిపిఎస్ రద్దు హామీపై ఎనికిపోయాడు. మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే ఎలక్షన్ ఓటు అడుగుతా అని చెప్పి అది కూడా మోసం చేశాడు. ఈ దినం నాసిరకం మద్యం అమ్ముతూ ప్రజల ప్రాణాలు తీస్తున్నాడు. అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు అయితే నేను ఒక రూపాయి కూడా పెంచనని చెప్పి దాదాపు 64,000 కోట్లు విద్యుత్ భారాలు మోపాడు. SC ST BC minority sub plan నిధులు 1,14,000 కోట్లు దాన్ని దారి మళ్లించడం జరిగింది. 120 సంక్షేమ పథకాలు రద్దు చేసి 14 లక్షల ఎకరాలు అసైన్మెంట్ భూములను కబ్జా చేయడము, ల్యాండ్ మాఫియాగా తయారయ్యారు. బ్యాక్లాగ్ పోస్టులు దాదాపు 1,40,000 భర్తీ చేయకుండా సామాజిక న్యాయం గొంతు నొక్కారు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే ప్రతి ఒక్కటి కూడా ఆయన మాట మీద నిలబడకుండా నమ్ముకున్న వాళ్లకు ద్రోహం చేయడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి నమ్మక ద్రోహి, దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. కాబట్టి ప్రజలు కూడా అర్థమైంది. ఆయన ఈ 57 నెలల్లో ఆయన పరిపాలన ఏ విధంగా నమ్మక ద్రోహం చేశాడు. డ్వాక్రా మహిళలు ఆ దినం తెలంగాణ కన్నా ఎక్కువ ఇస్తా అన్నాడు. అది వాళ్లకు నమ్మక ద్రోహం చేసి కనీసం వాళ్ళను కూర్చోబెట్టి మాట్లాడే పరిస్థితి కూడా లేదు. నిన్న బొత్స సత్యనారాయణ ఏం మాట్లాడాడో అందరూ కూడా డ్వాక్రా మహిళలందరూ కూడా చూశారు. ఈ దినం పారిశుద్ధ కార్మికులు వాళ్ళ పరిస్థితి ఘోరంగా రోడ్ల మీదకి వచ్చారు. త్వరలో టీచర్లు, ఉద్యోగస్తులు కూడా రోడ్ల మీదకి వస్తారు. ఈ రాష్ట్ర పరిస్థితి, ఈ రాష్ట్రంలో ఆ దినం ఒక అవకాశం ఇవ్వండి, నేను చెప్పిన మాట ప్రకారం ఉంటా అని చెప్పి మాట తప్పను మడమ తిప్పనని చెప్పి ఈ దినం మడమ తిప్పేశాడు, మాట తప్పాడు. ఈ జగన్మోహన్ రెడ్డి నమ్మకద్రోహి అనే దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. రాష్ట్ర ప్రజలు కూడా అన్ని వర్గాల ప్రజలకు మోసం చేశాడు. కాబట్టి ప్రజలు, ఉద్యోగస్తులు అందరూ కూడా, అన్ని సంస్థ ఉద్యోగస్తులు కూడా ఆయన నైజంను తెలుసుకొని రేపు రాబో ఎలక్షన్లో మాట మీద నిలబడే నాయకుడు, మడమ తిప్పని నాయకుడు, ఈ రాష్ట్రానికి దేశానికి దిశ దశ నిర్దేశించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని మనం ఎన్నుకోవాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది.